బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని జిల్లా ప్రజా పరిషత్ బెజవాడ బుజ్జమ్మ బాలికోన్నత పాఠశాలలో తొమ్మిది వందల డెబ్బై మంది విద్యార్థినీలు చదువుకోవడం ఎంతో సంతోషంగా ఉందని బెజవాడ నరేష్ చంద్రారెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన ప్రధానోపాధ్యాయురాలు సుజాతతో కలిసి పాఠశాలను సందర్శించారు. పాఠశాలలోని మౌలిక వసతులపై ఆరా తీశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మా నాన్నమ్మ బెజవాడ బుజ్జమ్మ పేరుతో నాడు పాఠశాలను నిర్మించడం జరిగిందన్నారు. పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు పదవ తరగతి పరీక్షల్లో ఆరు వందల మార్కులకు గాను ఐదు వందల తొంభై ఆరు మార్కులు సాధించడం గర్వకారణం అన్నారు. విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దుతున్న ప్రధానోపాధ్యాయురాలు సుజాతను ప్రశంసించారు. పాఠశాల అభివృద్ధికి తమ కుటుంబ సభ్యులు కృషి చేస్తారని చెప్పారు. అలాగే పాఠశాలలో చదివి ఉన్నత స్థాయిలో ఉన్న పూర్వ విద్యార్థులు కూడా పాఠశాల అభివృద్ధికి సహకరించాలని కోరారు.
దాన్ని కూడా కలిపేసి
ఆ! ఆ!
అన్న చెప్పేది ఏంటంటే ఇది ఇట్లా ఉంది.
పెట్టుకుంటారు.
అయినా ఈ స్కూల్కి చాలా రిక్వైర్మెంట్ ఉంది, నాకు కావాలి చూస్తే.
అన్న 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 చిన్న స్మాల్ అడుగుతున్నాను వాళ్ళు ఆ బెల్ కొడితే ఇక్కడికి రావటం అరవబాకండి.
నా పేరు బెజవాడ నరేష్ చంద్రారెడ్డి. నేను బుచ్చిరెడ్డిపాళెంలో పుట్టి పెరిగాను. ఇటీవల నాకు ఒక ఫోన్ వచ్చి ఈ గర్ల్స్ హై స్కూల్ బెజవాడ బుజ్జమ్మ అంటే మా నాయనమ్మ ఆ బడిని చూడమని చెప్పి ఏదైనా అవసరాలు ఉంటాయేమో ఒకసారి చూడండి అని చెప్పిన తర్వాత వచ్చాను. చూసిన తర్వాత నాకేమనిపిస్తుందంటే ఈ బడిలో తొమ్మిది వందల డెబ్బై మంది పిల్లకాయలు చదువుకుంటున్నారంటే ఆశ్చర్యం వేసింది. ఈ బడిలో అంతమంది పిల్లకాయలు ఉన్నారా? సో డెఫినెట్గా దీనికి అవసరమైన ఇప్పుడు టాయిలెట్స్ కానివ్వండి, అటువంటి ఏదన్నా క్లాస్ రూమ్స్ కంప్లీషన్ కానివ్వండి, ఏదైనా అవసరాలు ఉంటే మా కుటుంబీకులతో మాట్లాడి మేము చేయగలిగిన మ్యాక్సిమం పని పూర్తి చేసే విషయంలో ఆలోచించి చేయిస్తాము. ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ బడి మన జిల్లాలోనే ఫస్ట్ వస్తూ ఉంది. ఆరు వందలుగా ఐదు వందల తొంభై ఆరు మార్కులు సాధించిన పిల్లలు ఉన్నారు ఇక్కడ ఈ బడిలో. అంటే ఈ బడికి ఎంత ప్రావీణ్యత ఉందో మనం అందరం కూడా ఆలోచించి, ఈ మా కుటుంబీకులే కాదు ఈ ఈ ఊరి గ్రామస్తులు కూడా ఆలోచించి వాళ్ళ వంతు వాళ్ళు చేయగలిగింది ఈ స్కూల్కి ఖచ్చితంగా చేయాలని నేను కోరుకుంటున్నాను. ఇంత గొప్పగా ఈ స్కూలుని నడిపిస్తున్నారని తెలిసిన తర్వాత ఈ స్కూల్ హెడ్ మిస్ట్రెస్ని కానీ ఈ బడిలో ఉండే టీచర్స్ని కానీ అభినందించలేక ఉండలేకపోతున్నాం. ఎందుకనంటే వాళ్ళు ఇంత శ్రమ పడుతున్నారు, ఆ శ్రమకు తగ్గ రిజల్ట్ వస్తుందని అనేది గొప్పతనం. ఖచ్చితంగా ఈ వీళ్ళు ఈ కార్యక్రమాన్ని ఇట్నే కొనసాగిస్తూ ఉంటే దాతలు కూడా వచ్చి ముందుకు వచ్చి చేసేవాళ్ళు ఉంటారని నా నమ్మకం.
Yeah.